ప్రస్తుతం ఏపీలో కొత్త ప్రభుత్వం వచ్చింది సార్, కూటమి ప్రభుత్వం. ఎలా అనిపిస్తుంది సార్? ప్రజలందరికీ మంచి జరిగిద్ది అనుకుంటారా? గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే పేదవాళ్ళు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. దానికి ఏం చెప్తారు సార్?
గత ప్రభుత్వంలో పదో తారీఖుకి పదిహేనో తారీఖు కూడా పెన్షన్లు, జీతాలు, అది రిటైర్మెంట్ పెన్షన్లు అవి ఇచ్చారు. ఇవాళ మూడో తారీఖుకి మొత్తం ఇచ్చేశారు. ఫస్ట్ తారీఖు పెన్షన్లు ఇచ్చారు. ఇంకంతకంటే తెలియాల్సింది ఏముంది? ఇప్పుడు ప్రభుత్వంలో మార్పు అనేది గత ప్రభుత్వం ఎలా చేసింది అనేది మార్పు. ఈ పెన్షన్లు, వృద్ధులకు పెన్షన్లు కానీ, రిటైర్మెంట్ పెన్షన్లు కానీ, లేకపోతే శాలరీలు కానీ మరి ఏ రకంగా వచ్చినాయి?
అంటే వన్ మంతే కదా సార్, మరి ఈ వన్ మంతే కరెక్ట్గా వేశారు, మరి నెక్స్ట్ కూడా ఇలాగే చేస్తారనుకుంటున్నారా?
ఈ ఒకటమ్మా, ఎప్పుడైనా కానీ సంపద పుట్టించగలిగే కెపాసిటీ ఉంటే ఎప్పుడు చేస్తాడా ఆ మనిషి?
ఓకే.
సంపద లేదు, అప్పులు తెచ్చిన ఎన్నాళ్ళు నీకు చేయగలుగుతాం? అప్పుల రాజ్యం కాదు మనది, సంపద పుట్టించాలి. ఇప్పుడు గత ప్రభుత్వంలో జాకీ కంపెనీ, తర్వాత అమర్నాథ్ కంపెనీ, ఇట్లాంటివన్నీ బయటికి తోలేశారు. వాళ్ళు చేసిన తప్పే ఉంది? ప్రభుత్వం వచ్చే ఆదాయం వచ్చేదే కదా అది. మరి అటువంటివన్నీ పోయినప్పుడు నువ్వు సంపద ఎక్కడి నుంచి ఇస్తావు? నువ్వు సంపద చుట్టి సృష్టించడం చేత కాలేదు, అందుకోసమే నువ్వు టయానికి చేయలేకపోయావు కాబట్టే నువ్వు అలా చేసావు. ఇవాళ ఈయనకి సీనియారిటీ ఉంది, తెలివిగలడు, పద్నాలుగు సంవత్సరాలు గతంలోనే ముఖ్యమంత్రి చేశాడు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి చేస్తున్నాడు. ఆయన ముందు సంపద సృష్టించే తర్వాత అన్ని పనులు చేస్తాడు. అది ఆయనలో గొప్పతనం.
ఓకే సార్, మరి అంతేకాకుండా ఒక ఫంక్షన్లోనే కాదు, మరి గతంలో సీఎం చూసుకుంటే జనాల్లోకి వస్తున్న పరదాలు కట్టుకొని వచ్చిన పరిస్థితి ఉంది సార్. మరి ఇప్పుడు chandrababu naidu గారు ఆయన అధికారంలో రాగానే ఆయనే స్వయంగా వెళ్ళి పెన్షన్స్ ఇవ్వడం జరిగింది, దాన్ని ఎలా చూడొచ్చు సార్?
ఎలా చూడటం అంటే ఇప్పుడు చంద్రబాబు గారు జనం మనిషి, ఆయన పరజాల పక్కన మనిషి. ఆయన ఆయన పరజాలకు సాటున వెళ్ళాల్సిందే. ఇప్పుడు కూడాను మనిషి ఎదురుకొచ్చి నలుగురిలో నువ్వు ఫస్ట్ తిరిగే జనాల్లో తిరిగినప్పుడు ముద్దులు పెట్టావు, చేతులు అద్దావు, అన్నీ చేసావు. ఇవాళ నువ్వు పరజాలు కట్టుకొని చెట్లు కొట్టేసి రోడ్లను తిరిగితే ఇంకా నిన్ను ఏం చేస్తారు? ఇక నేను నొక్కా నేను నొక్కా బట్ట నొక్కా, వాళ్ళు జనం కూడా నీకు నొక్కేశారు. జనం కూడా నీకు నొక్కారు. నేను జనాలకు నొక్కాను, నేను ఎంతమంది అవ్వలకు నొక్కాను, చెల్లికి నొక్కాను, అన్నలకు నొక్కాను అన్నాడు. అదే నొక్కుడు జనం నొక్కేశారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో చంద్రబాబు హయాంలో పన్నెండు లక్షల ఇల్లు కిట్కో ఇల్లు కట్టించారు. ఆ పైన ఉన్నాయి, ముప్పావు అయినవి ఉన్నాయి, పిల్లర్స్ కింద పునాదులు తయారు చేసినవి ఉన్నాయి. పన్నెండు లక్షల ఇల్లు చంద్రబాబు కట్టించాడనే ఒక వేదంతో దాన్ని ఆపేసావు. చంద్రబాబు కట్టించాడు, నేనే దాన్ని పూర్తి చేస్తాను, నా బొమ్మ వేసుకొని ఇస్తానంటే జనం ఎంతో సంతోషపడేవాళ్ళు. పన్నెండు లక్షల ఇల్లు ఆగిపోయినాయి. ఎంతమంది డబ్బులు కట్టారు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు పాపం.
మరి అదేవిధంగా polavaram సార్, మరి ఆయన ఈయన సీఎం అవగానే polavaram ని సందర్శించారు సార్ chandrababu naidu గారు. మరి ఈసారన్నా polavaram ని పూర్తి చేస్తారనుకుంటున్నారా పూర్తి స్థాయిలో?
కంపల్సరీ పూర్తయిద్ది. ఎందుకంటే ఐదేళ్ళు అసలు ఆ polavaram నుంచి కిందకి ఎట్టుపో ఎత్తిపోతల పథకాలకు అసలు వాటర్ కింద వదలలేదు. నిన్న రామానాయుడు గారు, నిమ్మల రామానాయుడు గారు వాటర్ వదిలేడు కిందకి. మీ ఐదేళ్ళు అసలు వాటర్ రాలే, ఎండిపోయినాయి కాలువలన్నీ. ఆ మా పైన మట్టి ఉన్న చూసారా, కాలువ తవ్విన మట్టి లాట్లు పోసుంటే దాన్ని మాత్రం చక్కగా క్లీన్ చేశారు.
ఓకే.
ఏది ఎమ్మెల్యేలు అమ్మేసుకొని చక్కగా లో సొమ్ము చేసుకున్నారు. కానీ కాలువలో పొడికి తీయటం లేదు, కాలువలో వాటర్ కూడా రానివ్వలేదు. ఇంకేం చేస్తారు దానికి?
మరి కానీ polavaram కేవలం TDP ప్రభుత్వం వల్లే పూర్తి అవ్వలేదు అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి అంబటి రాంబాబు గారు.
అంబటి రాంబాబుకి ఏం తెలుసమ్మా? అంబటి రాంబాబుకి ఆ డయాపాలెం వాళ్ళు ఏడుందో తెలియదు, ఏమీ తెలీదు. ఆయన మాటలకి ఇవన్నిటికి మనం మాట్లాడితే ఎట్లా? ఇప్పుడు గంట ఇప్పుడు అంబటి రామారావు రాంబాబు మాటలను ఇంకొకడు anil kumar yadav బుల్లెట్ దిగిందా లేదా అని డైలాగులు కొట్టాడు. ఆయనేమో రెండేళ్ళకి అడ్రస్ లేడు, ఆ మాట లేదు. తర్వాత అంబటి రాంబాబు వచ్చాడు, ఈయనేమో ఈయన డైలాగ్ పెద్ద పెద్ద డైలాగులు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారేమో సంవత్సరంలో వచ్చేస్తుంది, ఈ సంవత్సరం రెండు వేల రెండులో పూర్తి చేస్తాం, రెండు వేల మూడులో పూర్తి చేస్తాం, రెండు వేల నాలుగు వచ్చింది, మేము వెళ్ళిపోతున్నాం, నిలిపోయారు అంతే, ఇంకేం లేదు.